ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా మే నెల 11వ తారీఖు 2025 ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం ఎందుకు ప్రభువును స్తుతించాలి, ఎందుకు ప్రభువును స్తుతించాలి. దేవుని వాక్యం చదువుకుందామండి. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 7వ వచనం. నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా నామం పెట్టబడిన వారిని అందరినీ తెప్పించుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినము. మన ప్రభు మరణాన్ని, పాపాన్ని, లోకాన్ని, సాతాన్ని జయించి జయశీలుడిగా నిలిచిన గొప్ప దినము కనుక సమయానికి దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభువును స్తుతించి ఆరాధించి ప్రభువును మహింపరచుటకు పరిశుద్ధాత్మ దేవుడి మిమ్మల్ని నడిపించాలని ప్రార్థన చేస్తున్నాం. మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయండి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? మీకోసం మేము ప్రతిదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. దేని బిడ్డలారా, ప్రభువును మనం ఎందుకు స్తుతించాలనే విషయాల్లో మనం చూసినట్లయితే, దేవుడు మనం స్తుతించుట కొరకే మరి మానవుని ప్రభువారు సృజించినట్టుగా చూస్తున్నాం. నా మహిమ నిమిత్తం నేను సృజించిన వారిని, నా నామం పెట్టబడిన వారిని అందరినీ తెప్పించమని యెషయా భక్తుడి ద్వారా ప్రియప్రభు మాట్లాడుతున్నాడు. పలుమార్లు మానవులు ఆయన స్తుతించాలని దేవుడు మానవులకు ఆజ్ఞాపించినాడు. దావీదు కీర్తన గ్రంథం అంతటిని స్తుతులతో నింపెను. కీర్తన గ్రంథమును ముగించు సృజింపబడిన ప్రతి జీవి ఆయన స్తుతించాలని ఆజ్ఞాపించినాడు. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురుగాక, యెహోవాను స్తుతించడు అంటాడు దావీదు కీర్తన 150 కీర్తన 6వ వచనం. మనం దేవుని ప్రేమించినట్టుగా రుజువు ఆయనకు విధేయమై జీవించాలని క్రీస్తు ప్రభువారు చెప్తున్నాడు. యోహాను సువార్త 14వ అధ్యాయం 21 నుంచి 23 వచనాలు, అట్లయితే నేను ఆయన స్తుతించకపోయిన యెడల ఆయన ప్రేమించట్లేదని తెలియచున్నది. లోకరీతిగా ఆలోచించిన మనం ఎవరిని ఎక్కువగా ప్రేమించమో వారిని స్తుతింపకూడదు. వారు ఇష్టపడకపోయినాను వారిని స్తుతించి గనపడతాము. లోక సంబంధులనే అలానే ఇట్లు స్తుతింపగోరినచో మనం సృజించి కాపాడుచు మనల్ని రక్షించి ఆయన బిడ్డగా చేసుకున్న ఆ ప్రభుని ఎంతగా మనం స్తుతించాలండి. దేవుని స్తుతించడం ద్వారా దేవుని నామం మహింపరచబడుతుంది. దేవుడు తన మహిమార్థమే మానవుని సృజించాడు. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 7వ వచనంలో మనం చూస్తున్నాం. సృష్టిలో ఆ సృష్టము యావత్తు దేవుని మహిమార్థమే సృష్టింపబడింది. ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 11వ వచనం. దైవస్తుతి ద్వారా మానవుడు దేవుని మహింపరుచున్నాడు. దావీదు కీర్తన 50వ కీర్తన 28వ వచనంలో క్రొవ్విన దూడలను పశువులను బలి అర్పించుట కంటే స్తుతియాగము ఎద్దు కంటేను కోడి బలి కంటేను కీర్తనలతోనూ కృతజ్ఞతాస్తుతులతోనూ గనపరచు దేవునికి ఇష్టమైందని వాక్యం చూస్తున్నాం. దావీదు కీర్తన 69వ కీర్తన 30, 31 వచనాలు.
దైవస్తుతియే సత్యమైన బలి అర్పణని హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 15 వచనంలో చూస్తున్నాం. జిహ్వాఫలము స్తుతియే ఎడ్ల బలితో సమమని హోషియాలో వ్రాయబడింది. హోషియా గ్రంథం 14వ అధ్యాయం 2వ వచనం. క్రైస్తవ జీవితం వివిధములైన సమర్పణల అవసరమైన అంగీకారములైనవి. వాటితో పాటు కృతజ్ఞతా హృదయం నుండి వెలువడు స్తుతి దేవునికి అతి ప్రియమైనది. దేవుని మహిమార్థమై ఈ స్తుతి కార్యం చేయకపోయినా దేవుని దుఃఖపరచడగును. దేవుని దుఃఖపరచడం ఎంత దుఃఖకరం అండి. స్తుతి జీవితమునకు, పరిశుద్ధ జీవితమునకు అవసరం. పరిశుద్ధ జీవితం యొక్క ప్రతిఫలమే దేవుని స్తుతించడం. జీవితంలో పరిశుద్ధ క్రియలు అవసరమే. వాటితో పాటు పరిశుద్ధ ప్రవర్తన నుండి ప్రతిఫలించు స్తుతియే అగత్యము. ఆయన మహిమార్థమే దేవుడు మనం స్తుతింపగా ఆ దైవోద్దేశాలు మనము నెరవేర్చచ్చు. మన జీవితం వలన దేవునికి ప్రయోజనం ఏమండి? దేవుని మహిమార్థమై అనేక ఘనకార్యం చేయటం మనకు సాధ్యం కాకపోవచ్చును. కానీ ఆయన స్తుతించడం మన అందరికీ సాధ్యమే కదండి. దేవుని స్తుతించడం ద్వారా దేవుని ఆత్మీయ బలులు అర్పించున్నాం. పాత నిబంధన కాలంలో గొర్రెలు, దూడలు బలి అర్పణల ద్వారా దేవుని ఘనపరిచారు. కృపాకాలం విరిగిన హృదయాలను ప్రతిష్ఠించడం ద్వారాను, దేవుని ఎల్లప్పుడూ స్తుతించడం ద్వారాను ఆత్మీయ బలి అర్పణ చేస్తున్నాం. విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగిన హృదయాన్ని అలక్ష్యం చేయమని దావీదు కీర్తన 51వ కీర్తన 17వ చూస్తున్నాం. కాబట్టి ఆయన ద్వారా మనం దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగం చేయదు, అనగా ఆయన నామను ఒప్పుకొనుచు ఆ జిహ్వాఫలం అర్పించింది. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 15 వచ్చు. దేని బిడ్డారా, ఆ రీతిగా ఈ ఆదివారం ప్రభు సన్నిధికెళ్ళి ప్రభువును స్తుతించి ఘనపరిచి ప్రభువుని హెచ్చించడానికి పరిశుద్ధాత్మ దేవుడి మమ్మల్ని ప్రేరేపించును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించిన ఆయన మా తండ్రి, ఈ ఆదివారం బట్టి, మా ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినాన్ని బట్టి, పరిశుద్ధ దినాన్ని బట్టి స్తోత్రం నాయన. సకల పరిశుద్ధులు నీ పాద సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించి మిమ్మల్ని కొనియాడి గొప్ప దినాన్ని బట్టి స్తోత్రాలు నాయన. ఇదిగో నాయన, మరి ఈ వర్తమానం ప్రతిదినం కూడా వింటూ వింటూ నాయన షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయకరిటని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకుని ఆయన. మా తండ్రి, ఎంతమంది అయితే కష్టాల్లో, వేదనలు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందుల్లో నాయన, మరి ఉద్యోగాలు లేక, బిడ్డలు వివాహాలు కాక వేదనలు, దుఃఖంలో బట్టి వారిని అందరూ ఆదరించండి. రోగులైన బిడ్డలపై ప్రత్యేక కృప చూపించండి. వివాహం కాని యవన బిడ్డలకి ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. మా తండ్రి, ఆ స్వదేశ విదేశాల ఉద్యోగాలకు తిప్పబడుతున్న యవన బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగాలు ఈ నెలలో వచ్చును గాక. అద్భుతాలు జరుగును గాక. ఆశ్చర్యకార్యాలు జరుగును గాక. ఈ దినమంతటా బిడ్డల చుట్టూ మీరు రక్తం చేయండి. ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకు హెచ్చరించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.